చిట్యాల సరిత గారు రావాలండి. నెక్స్ట్ ఐలాపురం రజిత గారు, ఐలాపురం రజిత గారు రావాలండి. నెక్స్ట్ కాట్మడి సమ్మక్క గారు, సమ్మక్క గారు కాట్మడి. నెక్స్ట్ ఓరుగంటి వనిత గారు, ఓరుగంటి వనిత గారు రావాలండి. నెక్స్ట్ మాటేటి అరుణ గారు, మాటేటి అరుణ గారు రావాలండి. నెక్స్ట్ పగడాల శ్రీలత గారు, పగడాల శ్రీలత గారు. నెక్స్ట్ కత్తి రాజేశ్వరి గారు, కత్తి రాజేశ్వరి గారు.
ఓకేనా?
ఓకేనా?
రమేష్, ఓకేనానే?
అన్న, ఓకేనా?